దీని పేరు నియో బ్యాటరీ స్ప్రేయర్. దీంట్లో మూడు రకాలు ఉన్నాయి. ఇది ఫస్ట్ వర్షన్. ఇది పదమూడు వేల రూపాయలు పడుతుంది. ఇది ఓన్లీ బ్యాటరీ ద్వారా రీఛార్జ్ అవ్వడం ద్వారా పనిచేస్తుంది. దీనికి మనము ఇట్లా మూడు మూడు స్ప్రేయింగ్లు ఇచ్చాము. వీటిని మనము పొడవు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇట్లా ఎనిమిది అడుగులు, ఇట్లా ఎనిమిది అడుగులు, లేదా దీన్ని ఇట్లా అడ్డం బార్ కూడా చాంపచ్చు. రెండు కావాలన్నా రెండు ఫిట్ చేసుకోవచ్చు, మూడు కావాలన్నా మూడు ఫిట్ చేసుకోవచ్చు. కరెక్ట్ గా ఈ స్ప్రేయర్ అనేది ఏ చాల మీద పడాలో ఆ చాల మీద సెట్ చేసుకోవచ్చు. ఇట్లా బార్ మీద ఒకేసారి నాలుగు నాలుగు ఆరు ఆరు చాలు కూడా మనము స్ప్రేయింగ్ పెట్టుకోవచ్చు. లేదా కట్లు కట్టేసినాం, ఇట్లా పొడవు ఉంది కాబట్టి వీటిని ఇట్లా పెట్టుకున్నాము. ఒకే వైపు స్ప్రే పడాలన్నా ఆఫ్ ఆన్ చేసుకోవచ్చు, రెండు వైపులు పడాలన్నా చేసుకోవచ్చు, రెండు స్ప్రేయర్లైనా పెట్టుకోవచ్చు. ఇది ఒక డ్రమ్ వచ్చేసి ఇరవై నాలుగు లీటర్ల నీళ్లు పడుతుంది. ఒకసారి ఫుల్ అప్ ఫిల్ చేసుకుంటే ఇది పూర్తిగా మన హ్యాండ్ల మీద బరువు ఏర్పడదు అనమాట. కనీసం లేడీస్ అయినా ఆడవాళ్ళైనా ఇంటి దగ్గర ఉండి దీన్ని స్ప్రేయింగ్ ఈజీగా కొట్టేసుకోవచ్చు. చక్రం మీద నడుస్తుంది. మనం ఇంట్లో నాలుగు గంటలు ఛార్జింగ్ చేసుకుంటే మూడు ఎకరాలు ఈజీగా స్ప్రేయింగ్ చేయొచ్చు. కనీసం లేదా పంట లేదు మనం ఇంట్లో నిలిపోయినాం అనుకో, ఒక పదహైదు రోజులకు ఒకసారి ఛార్జింగ్ చేయాలి. దీంట్లో యాంబ్రాన్ కంపెనీ యొక్క బ్యాటరీ ఉంది. ఈ బ్యాటరీకి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. దీంట్లో ఉన్న యాంబ్రాన్ కంపెనీ బ్యాటరీకి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఏదైనా పోయినా యాంబ్రాన్ కంపెనీ రీప్లేస్ చేస్తుంది. దీన్ని ఎలాగైనా వేసుకోవచ్చు. దీనికి కింద ఇంకా మాకు శక్తి ఉంది, మేము పని చేసుకుంటామంటే దీని కింద కలుపు బ్లేడ్లు పెట్టుకుంటే కలుపు కూడా వెళ్ళిపోతుంది. తోసేది పుష్ మెథడ్ అంటే మన శక్తి ద్వారా ఇది నడపాలా. దీంట్లో ఇంకా టూ ఇన్ వన్ ఉంది. టూ ఇన్ వన్ పెడితే అది రెండు వేలు పెరుగుతుంది. ఈ చక్రం తిరుగుతుంది కదా, ఆ చక్రానికే బ్యాటరీ రీఛార్జ్ అవుతుంది. బ్యాటరీ పూర్తిగా అయిపోయింది, కొంచెం మందు కొట్టేది రెండు మూడు సార్లు నిలిచిపోయింది, ఆ చక్రం తిరుగుతుంది కదా, ఆ పవర్కే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇంకా అడ్వాన్స్డ్ వర్షన్ దీనికి సోలార్ ప్యానల్ అతికిచ్చేస్తాం. అంటే మీరు మందు కొట్టేటప్పుడు పైనుంచి సూర్యరశ్మి పడుతుంది కదా, ఆ సూర్యరశ్మికే ఈ బ్యాటరీ ఛార్జింగ్ అవుతుంది. దానివల్ల ఇంకా ఇంకో ఒక ఎకరా ఎక్కువ స్ప్రే చేసుకో. రోజుకు మూడు ఎకరాల కన్నా ఎక్కువ ఏం కొట్టడం లేదు రైతులు. మినిమం ఒకసారి ఛార్జింగ్ చేస్తే మూడు ఎకరాలు అయితే ఈజీ కొట్టచ్చు. ఇంకా పని చేయాలనుకున్నా కానీ ఈ అవకాశాలు ఉన్నాయి. మినిమం రేంజ్ ఇది పదమూడు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. మూడు మూడు రకాలు ఉన్నాయి దీంట్లో. రైతులకు అవసరాన్ని బట్టి మనం సప్లై చేయడం జరుగుతుంది. ఇవ
అన్న చిన్న మొలకలప్పుడు కొట్టేకి.
దీన్ని ఇట్లా అడ్డం పెట్టేస్తాం కా, ఇట్లా బార్కు ఇట్లా
ఇలా ఇలా పెట్టుకోవచ్చు.
చంపచ్చుకా ఎంత పొడుగు ఒక సార్లు పోతే ఆ పక్క మూడు సార్లు, ఈ పక్క
ఇట్లా పొడుగు పెట్టేస్తే నాలుగు సార్లు ఐదు సార్లు
ఒకటేసారి దీనికి
మూడు సార్లు.
ఒకేసారి మూడు సార్లు కొట్టచ్చు.
ఈడ ఇచ్చాం కదా నట్టు బోల్ట్ సిస్టమ్. ఇట్లాంటి రాడ్ ఇంకొకటి వస్తుంది. ఇట్లా రాడ్ ఇట్లా సాంచినప్పుడు ఈ సాలు ఆ సాలు ఆ సాలు మీద కూడా పడుతుంది ఒకటేసారి.
నాలుగు సార్లు ఐదు సార్లు.
ఒకేసారికి ఐదు ఆరు సార్లు అయిపోతాయి.
నాలుగు సార్లు మినిమం ఈజీ కొట్టేసుకోవచ్చు ఒకటేసారి అట్లా. దానివల్ల మీ సమయం వృధా అయితే ఖర్చు తగ్గుతుంది, మందు వేస్ట్ అయ్యే ఖర్చు తగ్గుతుంది, నీళ్లు ఖర్చు తగ్గుతుంది, మందులు వృధా పోవు. కరెక్ట్ గా నీకు పవర్ స్ప్రేయర్ ఎట్లా ఆడిస్తావు, ఇట్లా ఇట్లా ఆడిస్తావు.
సమయం ఖర్చు, మన శ్రమ.
అది ఎక్కడంటే అక్కడ గాలి లేక ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతా ఉంటది. మోత బరువు బరువు ముప్పై కేజీలు రైతు యొక్క శ్రమ తగ్గించాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ప్లస్ మందులు కొట్టే అతను దొరకక రైతు ఒక రోజు రెండు రోజులు లేట్ చేసి మందు కొట్టడం వల్ల పంట చాలా నష్టపోతుంది.
కలిపేసి కూడా నిలిపేసింది టైర్లు ఉండే సార్.
నేను అదే చెప్తున్నాను, నాకు
పవర్
ఇది
పొలం ఉన్నాయి, మన ఊరు రైతువే.
అయితే మనం స్ప్రేయర్ కూడా
ఈ ఈ స్ప్రేయర్లు మీకు దగ్గరలో ఉన్న అన్ని పుడమి కేంద్రాలను అవైలబుల్ ఉంటాయి. ప్లస్ గ్రోమల్చ్, గ్రో డ్రిప్ అమ్మే రైతు డీలర్ల దగ్గర కూడా అందుబాటులో ఉంటాయి. ఆన్లైన్ లో ఉన్న ఫోన్ నెంబర్కైనా మీరు ఫోన్ చేసి దీని గురించి కనుక్కోవచ్చు. ఏదైనా స్పేర్ పార్ట్స్ కానీ ఏదైనా సర్వీస్ కావాలన్నా మేము దగ్గరలో ఉన్న అనంతపూర్, చిత్తూరు జిల్లాల, కడప జిల్లాల్లో పుడమి సెంటర్లలో మీకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. Plus Gromulch, grow drip, mulching, drip అమ్మే డీలర్ల ద్వారా కానీ మీకు సేవలు అందించడం జరుగుతుంది. ఓకేనా? నమస్తే.
తిప్పురా, ఇంకా తిప్పు బాగా. మనకి ఎంత ప్రెషర్ కావాలో అంత ప్రెషర్ తిప్పేసుకోవచ్చు.
ఊరికే డైరెక్షన్ ఇలా మొత్తం బరువు మన చేతుల మీద ఉండదు. తక్కువ
ఆ స్పీడ్ కూడా ఇంకా పెంచుకోవచ్చు. ఇంకా ప్రెషర్ ప్రెషర్ కావాలంటే మనం పెంచుకోవచ్చు.
ఆ దిశ స్ప్రేయింగ్ చేసే దిశ మార్చుకోవచ్చు.
ఏం లేదు, మామూలు మనం నడుచుకుని పోయినట్లే.